హాయ్ అండి, welcome to Yashwin 1412 cooking channel. ఈరోజు మనం ఈజీగా అయిపోయే చిక్కుడుకాయ కూర ఎలా చేసుకోవాలనేది చూద్దాం. ముందుగా మన ఇంటికి ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు వాళ్ళకి భోజనం పెట్టవలసి వస్తుంది. ఆ టైంలో మనం ఏదైనా కర్రీ చేయాలంటే మనకి కొంత సమయం అనేది పడుతుంది. అలా కాకుండా మనకి వెంటనే అయిపోవాలంటే ఈ పద్ధతిలో చేసుకుంటే బంగాళదుంప కూర అయినా, ఈ చిక్కుడుకాయ కూర అయినా, ఎలాంటి కూరలు ఏమైనా చాలా ఈజీగా అయిపోతాయి. ఇలా కూడా చేసుకుంటే ఈజీగా అయిపోతుంది. వచ్చిన గెస్టులు కూడా త్వరగా మనం భోజనం పెట్టచ్చు. ముందుగా చిక్కుడుకాయలు తీసుకొని వాటిని రెండుగా చీల్చుకొని పురుగులు ఉన్నాయో లేదో చూసుకొని బాగా మజ్జిగ కట్ చేసుకొని బాగా క్లీన్ చేసి పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకున్న తర్వాత ఒక కళాయి తీసుకొని కళాయిలో 2 గ్లాసుల నీళ్ళు పోసుకోవాలి. 2 గ్లాసుల నీళ్ళు పోసుకొని దాంట్లో మనం కట్ చేసి ఉంచుకున్న చిక్కుడుకాయ ముక్కలు వేసుకోవాలి. ఇవి వేసుకున్న తర్వాత దాంట్లోనే మనం తగినంత ఉప్పు అనేది వేసుకొని మూత పెట్టుకుని కాసేపు ఉడికించుకోవాలి. అలా ఉడికిన ముక్కల్ని ఒక దాంట్లోకి వార్చుకోవాలి. నీరంతా వార్చుకోవాలి. అలా వార్చి ముక్కలు పక్కన పెట్టుకోవాలి. ముక్కలు పక్కన పెట్టుకొని ఇప్పుడు మళ్ళీ ఒక కళాయి తీసుకొని స్టవ్ మీద పెట్టి తగినంత ఆయిల్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత దాంట్లో తగినన్ని ఎండుమిర్చి, వెల్లుల్లిపాయలు, అలాగే మినప్పప్పు, ఆవాలు వేసుకొని వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత అవి వేగాక మనం ఈ ఉడికించి ఉంచుకున్న చిక్కుడుకాయ ముక్కలు దాంట్లో వేసి బాగా కలుపుకోవాలి. దాని తర్వాత పసుపు, తగినంత పసుపు, తగినంత ఉప్పు వేసుకొని మరొకసారి బాగా కలుపుకోవాలి. అంతేనండి, మనకి గుమగుమలాడే వెరీ టేస్టీ చిక్కుడుకాయ కూర అయితే రెడీ అయిపోయింది. ఇది వెంటనే అయిపోతుంది. ఇది చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సపోర్ట్ చేయడానికి సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్లో అన్నీ మంచి వీడియోస్ ఉంటాయండి. అన్నీ హెల్త్కి సంబంధించినవి ఉంటాయి. ఒకసారి మన వీడియోస్ మన ఛానల్ని విజిట్ చేయండి. Thanks for watching.